దేశంలో విశాఖపట్నం చాలా అందమైన నగరం అని అందరికీ తెలుసు. చాలా గొప్ప విషయం ఏంటంటే ఆమడ దూరంలో, అంటే దగ్గర దగ్గర సిటీ నుంచి భీమునిపట్నం వెళ్ళే తోవలో ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయంటే మూడు మహా పురాతనమైన బుద్ధిస్ట్ సైట్లు, బౌద్ధ భిక్షువులు ఉండి అక్కడ జీవించి ప్రజలకు బోధించిన మూడు స్థావరాలు మన తొట్లకొండ, బావికొండ, పావురాలకొండ ఉన్నాయి. ఆ మధ్యలో ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ సిటీకి కూడా ఇంత బ్యూటిఫుల్ ప్ర దేవుడిచ్చిన వరం లాంటి ఇంత అద్భుతమైనవి ఇంత దగ్గరలో ఉండగా మనం వాడిని కాపాడుకోవడం మానేసి ఒక సైడున పర్యావటనం, టూరిజం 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 అని ఒక ఒక ఉన్మాదంతో అటువైపు ఉండి ఏ విషయాలు చూపించి మనం టూరిజంని ప్రమోట్ చేస్తామన్న ఆ విషయాలను నెగ్లెక్ట్ చేసుకుని పాడు చేసుకుని పాలసీలు చేస్తున్న ఈ సందర్భంలో rajendra singh గారు రావడం, మనకి ప్రభుత్వం సైడ్ నుంచి ఇన్సూరెన్స్ రావడం, సో ఈ అకేషన్ తీసుకుని నేను మీ ముందు చెప్పవలసింది ఏంటంటే తొట్లకొండ, బావికొండ, పావురాల కొండ అన్నవి దేవుడిచ్చిన వరాలు. అవి మనమేం వాటి కోసం కష్టపడి తయారు చేసినవేమి కావు. తొట్లకొండకి ఒకప్పుడు టూ థౌ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అప్పటి గవర్నమెంట్, ఇందాక చెప్పిన పెద్దలు చెప్పినట్టు మూడు వేల నాలుగు వందల ఎకరాలు పైగా గెజెట్ నోటిఫికేషన్ చేసి ప్రొటెక్షన్ ఇచ్చారు. దాన్ని ఈ మధ్యలో తప్పు తప్పు సర్వే నెంబర్స్ క్రియేట్ చేసి ఏదో ఓ మాట ఫిల్మ్ సిటీ సొసైటీ అన్నారు, ఓ మాట సత్యం కంప్యూటర్ అన్నారు, ఓ మాట IT park అన్నారు, ఒక విధంగా ఇది అంటున్నారు, ఆ విధంగా ఈ విధంగా చేసి ఫైనల్గా దానికి ఇప్పుడు ఏమంటున్నారంటే నూట ఇరవై ఎకరాల్లోనే మీకు పురాతనమైన కట్టడాలు ఉన్నాయి, అవి చాలు, ఇంతకంటే మీకు జాగా ఎందుకు? సో నేను ఇప్పుడు అంటున్నది ఏంటంటే మీరు ఒక సైడ్ నుంచి టూరిజము భారతదేశంలో విశాఖపట్నాన్ని పైకి తీసుకొస్తాను అని ఇన్ని మాటలు చెప్పినప్పుడు భారతదేశంలో ఉన్న అసెట్స్ అంటే మనకున్న వనరులను కాపాడుకోకుండా నిజంగా చూస్తే శ్రీకాకుళం నుంచి అమరావతి వరకు అడుగు అడుగున బుద్ధిస్ట్ సైట్లు ఉన్నాయి. ప్రపంచంలో పర్యాటకులు ఇలా రమ్మంటే పరిగెట్టి వచ్చే పరిస్థితి మనకుంది. ఈ బుద్ధిస్ట్ సైట్ని కాపాడుకుని ఒక బుద్ధిస్ట్ కారిడార్ లాగా తయారు చేసి వీటిని ప్రమోట్ చేసి టూరిజంని, బుద్ధిస్ట్ టూరిజంని ప్రమోట్ చేయమని ఎప్పటి నుంచే గత ఇరవై సంవత్సరాల నుంచి మేము చెప్తున్నాం. నేను కోర్టులో ఇప్పటిదాకా నాలుగు కేసులు, ఒక కంటెంప్ట్ నోటీసు కూడా ఇచ్చాను. యాజ్ we speak ఇప్పుడు మనం మాట్లాడుతుండగా ఒక కోర్టు కేసు పెండింగ్ ఉంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. అంటే ఇప్పుడు మనకి ఉన్న ఈ వన వనరులని ప్రభుత్వం పాడు చేస్తే మనలాంటి నిస్ హెల్ప్లెస్ సిటిజన్స్ మనం వాటిని కాపాడడానికి మనకి ఎంత తాహతు ఉంటుంది, ఎంత ఓపిక ఉంటుంది. నాకైతే ఓల్డ్ ఏజ్ వచ్చేసింది, ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ఫైట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా దాదాపు ఐదు దశాబ్దాలుగా ఆయన జీవితాన్ని నీరు గురించి, నీరు అంటే అల్టిమేట్గా పర్యావరణం, నీరు ఉండాలంటే మొక్క ఉండాలి, నీరు ఉండాలంటే భూమి ఉండాలి, నీరు ఉండాలంటే మంచి గాలి ఉండాలి, వర్షాలు కురాలి. కాబట్టి ఈ పంచభూతాల గురించి ఆయన చేస్తున్న కృషి అంటే ఆ పంచభూతాలు దయ మన మీద ఉండాలనే ఉద్దేశంతో, అలాగే వాటర్ బాడీస్ని డెవలప్ చేయడానికి కానీ, అలాగే హెరిటేజ్ బచావ్ అంటే వారసత్వ సంపదని కాపాడడానికి, అంటే మన వారసత్వ సంపదను కాపాడుకుంటే మన పూర్వీకులు మనకు ఎలా బతకాలో నేర్పారు. కానీ మనం ఆ దారి తప్పి మనం అడ్డదారుల్లో వెళ్ళడం వల్ల మనకు ఏదైతే ప్రాణదానం చేస్తుందో వాటిని మనం నరుక్కుంటున్నాం. మన చెట్లను కానీ, ఇలాగా ఉన్న ఎర్రమట్టి దిబ్బలను కానీ, ఇలాంటివన్నింటిని నాశనం చేసుకుంటున్నాం. అంటే కారణం ఏంటంటే మనకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద లేకపోతే డబ్బు సంపాదన మీద ఇంట్రెస్ట్ ఉంది. కానీ మన భావితరాలు, మన పిల్లలు, మన మునుమనవుళ్ళు, మన మన భావితరాలు ఎలా బతుకుతాయని మనం ఆలోచించడం వల్ల మన తాత ముత్తాతలు మంచి వాతావరణాన్ని మనకి ఇస్తే మనం విశాఖపట్నం కాలుష్య నిలయం అయిపోయింది. లక్కీగా pavan Kalyan గారు నన్ను చెప్పారు నేను కాపాడుతానని. కానీ ఎంతోమంది వస్తుంటారు, చెప్తుంటారు, కానీ కాపాడడం అంటే చాలా కష్టమైన పని, ప్రజలందరూ ఇన్వాల్వ్ కావాలి. కాబట్టి పెద్దలు watarmanofindia doctor rajendra singh గారు ఫ్రాన్స్ నుంచి ఫోన్ చేసి ఇక్కడ వార్తలు చూసి ఆయన కంగారు పడి ఏమవుతుందని చెప్పి అక్కడ దిగి డైరెక్ట్గా విశాఖపట్నం వచ్చారు. అక్కడి నుంచి రాజస్థాన్ వెళ్లకుండా ఢిల్లీలో దిగి విశాఖపట్నం వచ్చారు. మళ్ళీ రేపు నాతో కాకినాడ మడాడవుల గురించి, అలాగే ఎల్లుండు రాజధాని ప్రాంతం గురించి వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే ఈ విశాఖపట్నంలో ఉన్న వారసత్వ సంపదలు ఏంటి? ఒక వారసత్వ సంపద అంటే వందేళ్ళు పైబడిన ఏదైనా సరే, ఒక కట్టడం కానీ, ఒక చెరువు కానీ, ఒక మొక్క కానీ ఏదైనా సరే వందేళ్ళు పైబడింది మన వారసత్వ సంపద కింద చూడాలి, అంతే తప్ప జాతీయ వారసత్వ సంపద లిస్టులో ఉందా లేదా అనేది కాదు. ముఖ్యంగా అటువంటి చూస్తే మనకి ఇక్కడ చూడడానికి మనకు కొన్ని ఉజ్జాయింపు చూస్తే ఇవాళ ఉదయం మేము సందర్శించింది ముడుసుల్లోవా తిరిగి వచ్చాం. ముడుసుల్లోవా క్యాచ్మెంట్ ఏరియాలో విపరీతమైన చెత్త వేశారు. అలాగే ముడుసుల్లోవా క్యాచ్మెంట్ ఏరియాలో డెబ్రిస్ ఉంది. ఆ ముడుసుల్లోవా ఏరియాలోనే ఆ గుర్రాల గురించి అని చెప్పి గతంలో విజయసాయి రెడ్డి గారి తాలూకా బంధువు ఎవరో ఆయన పెట్టడానికి ట్రై చేశారు. అవన్నిటిని అడ్డుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే చిల్లపేట ట్యాంక్, చిల్లపేట అంటే మన bheemili దాటిన తర్వాత దానికి ఇంకో పేరు తగరపువలస పాండ్ అంటారు, తగరపువలస ట్యాంక్ అని. అక్కడ ఇదివరకు నూట ఏడు రకాల పక్షులు వచ్చాయి, విదేశీ పక్షులు స్వదేశీ పక్షులు కలిపి. అటువంటిది ఇప్పుడు అక్కడ ఒక్క పక్షి రావడం లేదు, అదంతా కూడా కలుషితం అయిపోతుంది. దాన్ని కాపాడమని ఒక మూడు సంవత్సరాల క్రితం వెళ్ళి గొడవ పెట్టినప్పుడు ఒక బండి కట్టారు. కొద్దిగా మురుగునీరు ఇటువైపు ఉంది, మంచినీరు అటువైపు ఉంది, కానీ మళ్ళీ మురుగునీరు ముందుకెళ్ళి అందులోనే కలుస్తుంది. సో అవన్నీ కూడా ఇవాళ విజువల్స్ తీసుకుని రావడం జరిగింది. అలాగే చిల్లపేట ట్యాంక్ని కానీ కాపాడుకుంటే మంచినీరు దొరుకుతుంది, రకరకాల పక్షులు వస్తాయి, అక్కడ బయోడైవర్సిటీ పెరుగుతుంది, అక్కడ ప్రజల ప్రజలకు ఒక ఎకో టూరిజం స్పాట్ కింద ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే తర్వాత ఎర్రమట్టి దిబ్బలకు వెళ్ళాం. ఎర్రమట్టి దిబ్బలు చూస్తే నిజంగా హృదయ విదారకంగా ఉంది అక్కడ సిచ్యువేషన్. ఎంత ఘోరంగా ఉందంటే న్యాచురల్గా ఉండే ఎర్రమట్టి దిబ్బల్ని లెవెల్ చేసేసారు, కంప్లీట్గా సొట్టా చేసేసారు ఒక వంద ఎకరాల పైన. అది చేయడానికి ఎవరు అనుమతి ఇచ్చారో తెలియదు. ఇరవై రెండులో మాకు అనుమతి వచ్చిందని చెప్పేసి అన్నారు. అటువంటి అనుమతి ఇచ్చిన అధికారిని కూడా శిక్షించాలని నేను ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
देखिए, वाइजैग एक हेरिटेज सिटी है, लेकिन पिछले बीस एक सालों में जिस तरह का काम इस शहर में डेवलपमेंट का हुआ है, उसने यहाँ के हेरिटेज को डिस्ट्रक्ट किया है।
హిందీ.
उसने यहाँ के हेरिटेज पर एनक्रोचमेंट किया है, एक्सट्रैक्शन किया है और उसके चारों तरफ पॉल्यूशन किया है। आप लोगों को याद होगा कि मैं जब दो हज़ार सोलह में आया था तब मुरसलोवा बिल्कुल सूखा था। हम लोगों ने कुछ कोशिश करके उसके रास्ते खुलवाए थे सड़क के नीचे से, और अभी तो वो आज पानी से भरा है, लेकिन उसका पानी सारे वाइजैग को बीमार करने वाला है। उसके ऊपर जो डंपिंग ग्राउंड बनाया है उसका सारे का सारा सीपेज का पानी जो रियली रियली पॉइजनस है वो आपके मुरसल्ला लोवा में आता है और उसको आपका शहर पीता है, तो आप बीमार होंगे। ये जो इस वक्त हमारे डेवलपमेंट के नाम पर जो भी कुछ हो रहा है उसमें ज़्यादातर डिस्ट्रक्शन है। अभी कल्याण pavan Kalyan आपके पर्यावरण के मंत्री बने हैं, तो I feel some seed of hope कि भाई इनके मन में कम से कम आ, उन्होंने कल कल या परसों कहा है कि वाइजैग का पर्यावरण हम बचाने का काम करेंगे। तो मैं, और उनकी पार्टी के हैं ये, मैं तो उनका पार्टी का आदमी इनको नहीं मानता, मैं तो इनको जल बिरादरी का मानता हूँ, इसलिए इनके साथ बैठा हूँ, क्योंकि मेरा कोई रिलेशन नहीं है किसी पॉलिटिकल पार्टी से। I never connected with any political party, but I know he is working with me in last ten year as a convener of Jal Biradari. So